Slow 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 brake.
అబ్బో
రే మారుతి, ఈ మధ్య చాలా స్పీడ్ తోలుతున్నావు, కంట్రోల్ కంట్రోల్. రే దగ్గర బామర్ది, ఇల్లు చాలా పెద్దగుందరా.
ఫుడ్ కూడా లెవెల్లోనే ఉంటుంది బావా.
ఏమో చూద్దాం పదా.
హాయ్, మీరు నన్ను ఫూల్ చెయ్యాలనుకుంటే తప్పులో కాలేసినట్టే, ఎందుకంటే మీరెవరో నేను కనిపెట్టేశాను.
ఇదేంట్రా?
నువ్వు రాజావి, అమ్మాయిని చూడటానికి వచ్చావు. ఇతను నీ ఫ్రెండ్ జింబో అంటే?
జింబో.
మావాడు కొన్నాళ్ళు ఆఫ్రికాలో ఉన్నాడులే.
Oh so nice.
Oh thank you.
ఓ వాడు మా common friend Maruti.
Oh so cute.
బావా, ఈ జాజిపత్రి కోసం మన గోతులో పాతి పెట్టి వచ్చింది.
ఏమిటి నా గురించేనా మాట్లాడుకుంటున్నారు?
అవునవును, మీ గురించి మాట్లాడతాను. అవును, మీరు ఎంతవరకు పెళ్ళిందుకు చేసుకోలేదండి?
నిజం చెప్పనా?
అలవాటు ఉంటే చెప్పండి.
ఇంతవరకు నీలాంటి అందమైన కుర్రాడు దూరకల్లుడు.
అల్లుడు బతికిపోయాం. ఈవిడ పెళ్లి కూతురు ఆంటీ అయి ఉంటుందిరా.
ఆంటీయో బోంటియో బావా, ఈ జాజిపత్రి మోకాళ్ళ దాకా డ్రెస్ వేసిందంటే ఆ జాజి మొక్కలు ఏ రేంజ్ లో ఉంటాయో.
ఈ గెటప్ లో నేను చూస్తుంటే నాకే ముద్దొస్తున్నావు. పెళ్లి కొడుకు చూస్తే ఫ్లాట్ పడిపోతాడు. ఆ శోభనానికి వెంటనే ముహూర్తం పెట్టించమంటాడేమో.
మరిదే ఒకటేమో గజ్జల గుర్రం లాగుంది, ఇంకోటేమో గిన్ని కోడి లాగుంది.
బావా,
ఎవరు నీకు ఎవరు నాకు?
ఏది గుర్రమో ఏది కోడో తెలియటం లేదు బావా. అది కూడా నువ్వే చెప్పు.
ఆ నల్ల స్కర్ట్ ఉందే అది నాకు.
అది నాకా?
ఆ తెల్ల స్కర్ట్ ఉందే అది నువ్వు చూసుకో.
కరెక్ట్.
పెళ్లి కొడుకు తోడి పెళ్లి కొడుకుని తెచ్చుకున్నాడే. ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరో తొందరగా చెప్పే. ఒకడు ట్యూబ్ లైట్ లా ఉన్నాడు, రెండో వాడు బెడ్ లైట్ లా ఉన్నాడు. అయితే బెడ్ లైట్ నువ్వు చేసుకో. మౌతుమయ్యి ఆంటీ పక్కనున్న ట్యూబ్ లైట్ ని నేను సెటప్ చేసుకుంటా. అమ్మయ్యా, ఎక్కడ బెడ్ లైట్ అడుగుతావునని చాలా డర్రైంది.
అక్కడే నిలబడ్డారే, రండమ్మా. ఇతను రాజా, ఇతను Raja friend Jimbo.
Jimbo Jimbo hi.
Hi
Hello, అమ్మగారు ఫోన్ అండి, వాళ్ళ నాన్నగారంట.
డాడీయా?
మీ డాడీ కాదురా, మా డాడీ. అప్పుడే ఫోన్ చేశారే. Excuse me, just one second, ఇప్పుడే వచ్చేస్తాను. One minute.
Daddy phone.
Hello daddy.
నా బుజ్జి కన్నా, నా కజ్జికాయ, నా తొక్కుడు లడ్డు ఎట్టా ఉండవురా?
నెల్లూరు కేసా? ఆ బాగుండాలే.
నీ గొంతేంద్రా అరిగిపోయిన గ్యామ్ ఫోన్ రికార్డులా ఉందా?
ఏం లేదు, దారిలో ఇరిగిపోయి టీ తాగానులే.
అట్నా? ఏ చెత్త పడితే ఆ చెత్త కడుపులో తొక్కకూడదా భయా? సరే, పోంగానే ఫోన్ చేయమన్నాను కదా, చేసినా? ఆ పిల్లదాన్ని చూడగానే నీ అయ్యని తుంగలో తొక్కుతా నీ పాసుగాల.
అలాగేలే.
సర్లే, రేపు వచ్చేసి ఉంటా.
ఏంటి ఢిల్లీ పోతుంటావా? నన్నేండా ఉండమంటావా? వారం రోజుల? భలే డాడీ, కాలేజీలో క్లాసులు పోవా? సరే, నీకోసం రెండు రోజులు ఉంటా. ఏంటి పెళ్లి కూతురా? సూపర్. ఆంటీ కూడా బంపర్.
నిఖిత, వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు కదా, వీళ్ళకి మనం కూడా ఒక చిన్న కాజా ఇద్దా.
ఒరే నాని, మనం కూడా పొద్దున్న లేచి ఇలా ఎక్సర్సైజ్ చేద్దామా?
మనం చేయడం దేనికి బావా, వాడు చేస్తుంటే మనం చూస్తుండొచ్చుగా.
అయితే చూస్తూ చేద్దాం పద.
అంతే.
ఏం చూస్తున్నారు?
జీటీవీ.
అదే మీరు ఎక్సర్సైజ్ చేస్తుంటే మేము అదే చేస్తున్నాం.
మేమేం చేస్తా చేస్తారా?
రెండు ఎక్స్ట్రా కూడా చేస్తాం.
ప్రతిభ, వీళ్ళు పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళలా లేరు, దొంగ కోళ్ళు పట్టే వాళ్ళలా ఉన్నారు.
చూడు బేబీ, మేము కోళ్ళు పట్టేవాళ్ళం కాదు, లేళ్ళు పట్టేవాళ్ళం.
అవసరమైతే కాళ్ళు పట్టేవాళ్ళం.
ఏ చూడు బేబీ, నేను మీ ఫ్రెండ్ కాబోయే వుడ్ బీని, జాగ్రత్త చూసుకో. Same to you. ఇదిగో బేబీ, బేబీ చూడు బేబీ. హాయ్ రే బామర్ది, నా లకడి కప్పుల పేరేంట్రా?
బావా, నీలకిరేటి బావా, నా మాస్పత్రి పేరు నాకు తెలీదు.
వారిని వారం రోజులుగా పడున్నాం, ఇంకా మన పతంగుల పేరు కూడా తెలీదు.
పతంగుల పేర్లేనా? తెలుసుకుందాం.
ఓయ్
ఏమిటి డెబ్బై వేల రూపాయలకి ఇల్లు తాకట్టు పెట్టుందా? నేనేమీ తీసుకోలేదు. నా పేరు గలవాడు ఎవడో తీసుకుని ఉంటాడు. మీరు బయటికి పదండి.
లేదు సార్, మీ అబ్బాయి మీ మేనల్లుడు మా దగ్గరే కాదు సార్, ఈ కాబూలి వాళ్ళ దగ్గర కూడా అప్పు చేసినారు సార్. ఏంటి భయ్యా?
हाँ साहब, हमारे पास बहुत पैसे ले लिया।
కావాలంటే చూడండి, తాకట్టు పెట్టిన మీ ఇంటి కాగితాలు.
నేను పైసా కూడా ఇవ్వను. అసలు నా బీరువాలో ఉన్న ఈ డాక్యుమెంట్స్ మీ చేతిలోకి ఎలా వచ్చాయి? ఇప్పుడే పోలీస్ రిపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయిస్తాను. రే ప్రేమ్, రారా, సమయానికి వచ్చాం. వీళ్ళ సంగతి చూడు.
నమస్తే సార్. వీళ్ళ అబ్బాయి కాగితాలు తాకట్టు పెట్టి డబ్బు తీసుకున్నాడు సార్. ఇమ్మంటే
పైసా కూడా ఇవ్వను, పోండి బయటికి.
నువ్వు ఉండరా, నేను చెప్తాగా. నేను ఇస్తాను, వెళ్ళు.
అచ్చా సార్. సాబ్, వీళ్ళ అబ్బాయి బెంజ్ కారు కూడా తాకట్టు పెట్టి పదివేలు తీసుకున్నాడు సార్. ఇదిగో ఆర్సీ బుక్.
ఆప్ జాయియే, మే దేఖ్ లేతా హూం.
శుక్రియా సాబ్.
జావ్.
చూసావరా ప్రేమ్, ఈ వ్యధవులు నా పరువును ఎలా ఎండగడుతున్నారు. తిడదా ఉంటే ఒకడు కొడుకు అయిపోయాడు, ఒకడు మేనల్లుడు అయ్యాడు.
ఆవేశపడకరా, వాళ్లే మారుతారు.
ఆ ఏం మారుతారా ఏమో, నీలాగా కూతురు కన్నా బాగుండేది.
కొడుకైతే గోచి పెట్టి బయటికి పంపినా పేచీ లేకుండా వస్తాడు. అదే కూతురు అనుకో, బయటికి వెళ్తే కాలుదారు వస్తుందో కడుపుతో వస్తుందో అని కంగారు పడి చావాలి.
సరేరా, ఏమిటి పొద్దునే వచ్చావు?
అన్నట్టు ఎందుకు వచ్చాను నేను?
నీ మతిమరుపు మండినట్టే ఉంది, నీకు ఎలా ఉంది?
ఆ నిఖితంటే గుర్తుకొచ్చింది, దాన్ని చూద్దామనే బయలుదేరాను. ఎవరో ఫ్రెండ్ పెళ్లి చూపులంటే సికింద్రాబాద్ వెళ్ళింది, నీ దగ్గర కారు తీసుకెళ్దామని వచ్చాను.
రే, నువ్వు సికింద్రాబాద్ వెళ్తుంది కూతురు కోసమా లేక కన్యాకుమారి కోసమా?
కన్యాకుమారి ఆవిడెవరు?
రే, సిగ్గులేదంట్రా ఈ వయసులో నీకు ప్రేమ?
నువ్వు కన్యాకుమారిని చూడలేదు కదా,
చూడాల్సిన అవసరం కూడా నాకు లేదురా.
అక్కడే బతికిపోయావు. రే, షార్ట్ కట్ లో ఒక్క మాట చెప్పనా, నువ్వు ఒక్కసారి కన్యాకుమారిని చూస్తే జీవితాంతం ఆవిడ గుమ్మం దగ్గర పడి ఉంటావు.
చిచ్చి, నీలాగా నాది చపల బుద్ధి కాదురా, క్యారెక్టర్ ఉన్న మనిషిని. రేయ్, నా భార్య పోయిన తర్వాత ఇంతవరకు పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడలేదురా.
అవునులే, కన్నెత్తి చూడడానికి కన్ను కొట్టడానికి నీ కొడుకున్నాడుగా, నీకు ఆ ఛాన్స్ ఎక్కడది?
ఒరేయ్, నీతో ఒక్క మాట చెప్పనా?
ఏం చెప్తావు? నా కొడుకు బడుద్దాయి సన్నాసి అంటావు.
లేదురా, ఏదో కోపం వచ్చినప్పుడు అలా అంటానంతే. ఒరేయ్, వాళ్ళు లేకపోతే ఈ ఇల్లు ఎలా ఉందో చూసావా? రాములేని అయోధ్యలా ఉందరా. వాళ్ళు ఇల్లు వదిలిపెట్టి వారం రోజులైంది. ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు?
నిఖిత, నా రూమ్ లో పడుకున్నావేంటి? నాకు అర్థమైందిలే, నువ్విక ఒంటరిగా పడుకోలేవు. నాలాగే నీకు స్టార్ట్ అయి ఉంటుంది.
ఏంటి?
అదే
ఏది?
అదేనే లవ్. రాజాతో లవ్ లో పడిపోయాను.
మరి నీకెలాగుంది?
నేను లవ్ లో పడ్డాను. అయితే ఆంటీతో చెప్పి జీలకర్ర బెల్లం పెట్టించేసుకుందామా? ఇదేంటి నీ వేళ్ళు ఇలా ఉన్నాయి? ఇప్పుడు నా చేతికి తగిలిందేమిటి?
మూతి మీద మీసం.
ఏమిటమ్మా ఏమైంది?
ఏం లేదు పిన్ని, ఇంత పెద్ద ఎలుక దుప్పట్లో దూరిపోయింది.
పోయిందా?
మంచం దిగేసింది.
లైట్ తీసేసి పడుకోండమ్మా, టెన్ అయింది.
ఓకే ఓకే,
Thanks.
Thanks అండి, వెళ్ళిపో.
ఒకటి పెట్టుకోనా?
ఏంటి
వద్దు.
ఒక్కటి పెట్టుకుని వెళ్ళిపోవాలి.
మా బావ ఫుల్ ముద్దుకి ట్రై చేసి ఉంటాడు, నేను హాఫ్ ముద్దుకి ట్రై చేస్తా. ఇవ్వవా? Just half kiss, just.